వెయ్యి సిట్లు వేసి బీఆర్ఎస్ నేతలు అందరిపై విచారణ జరిపించినా తాము భయపడబోమని, కాంగ్రెస్ సర్కారు వైఫల్యాన్ని ప్రశ్నిస్తూనే ఉంటామని KTR స్పష్టం చేశారు. సిట్లు వేయాల్సి వస్తే మంత్రుల కుంభకోణాలు, కాంగ్రెస్ నేతల అక్రమాలపై వేయాలన్నారు. సింగరేణి బొగ్గు కుంభకోణం గురించి మాట్లాడినందుకే హరీష్ రావుకు సిట్ నోటీసులు ఇచ్చిందని KTR ఆరోపించారు. సింగరేణి టెండర్లు రింగ్ చేస్తున్నారని రేవంత్ రెడ్డి బావమరిది సృజన్ రెడ్డి బెదిరిస్తున్నారని విమర్శించారు. ఈ వ్యవహారంలో బీజేపీకి సంబంధం లేకపోతే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు. మొత్తం వ్యవహారంపై సీబీఐ లేదా సుప్రీంకోర్టు న్యాయమూర్తితో విచారణ జరపాలని KTR డిమాండ్ చేశారు.
రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ రాగానే, కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే దోపిడీ స్టార్ట్ అయింది. ఇప్పటికీ గతంలో -10, -22లో పోయిన టెండర్లు ఇవాళ డైరెక్ట్గా సృజన్ రెడ్డి కంపెనీకి 207 కోట్ల కాంట్రాక్టు ప్లస్ 12%కి వచ్చింది. శోధా కన్స్ట్రక్షన్స్ అనే కంపెనీ సృజన్ రెడ్డిది, వాళ్ళ భార్య పేరు ఉంటుందండి. ఇది వాస్తవమా కాదా? అట్లాగే వీళ్ళందరూ ఇప్పుడు జీవీఆర్, సిహెచ్ సుశాంత్ దీక్షిత్ అంతా ఒక రింగు ముఠాయి. ఈ ముఠాకి నాయకుడు సృజన్ రెడ్డి, రేవంత్ రెడ్డి బావమరిది, వీళ్ళందరూ కలిసి వేసిన రింగు టెండర్లు. ఇది నిన్న హరీష్ రావు గారు బయట పెట్టింది. ఏమన్నాడు హరీష్ రావు గారు నిన్న? నైని ఒక్కటే రద్దు చేస్తే సరిపోదు భట్టి గారు, మరి నీకు తెలియకుండా జరుగుతున్నాయి ఇవన్నీ, ఇవి కూడా రద్దు చేస్తావా లేదా అన్నాడు. దాంతోనేంది ప్రభుత్వం ఉలిక్కిపడ్డది. ఓహో మా దొంగతనం బయటపడుతుంది కాబట్టి ఏం చేయాలి, హరీష్ రావుకు నోటీసు. ఇవన్నీ చూస్తూ కూడా coal minister, central cabinet minister Kishan Reddy గారు నిర్లిప్తంగా ఉన్నారు, మౌనంగా ఉన్నారంటే ఏమనుకోవాలి మేము? ఈయనకు కూడా ఇలా వాటాలు ముడుతున్నాయనా, ఇద్దరు కలిసి పంచుకుంటున్నారనా ఏమనుకోవాలి? అందుకే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, సిట్టింగ్ సుప్రీంకోర్టు జడ్జితో కానీ సిట్టింగ్ హైకోర్టు జడ్జితో కానీ వెంటనే ఒక కమిషన్ వేయండి, విచారణకు ఆదేశించండి అని చెప్పి coal minister, cabinet minister Kishan Reddy గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.